రౌడీ షీటర్లు సంఘ విద్రోహ చర్యలకు పాల్పడితే వారిపై పీడీ యాక్టు పెట్టడం జరుగుతుందని రెండో టౌన్ సీఐ వేణుగోపాల్ అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దీపావళి పండుగను ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని అన్నారు. నగరంలో ఎవరైనా రాత్రి 10 తర్వాత బహిరంగ ప్రదేశాల్లో సంచరిస్తే అదుపులోకి తీసుకుంటామని అన్నారు. ఎవరైనా దీపావళి సందర్భంగా ఊరికి వెళితే పోలీసులకు సమాచారం ఇస్తే LHMS ద్వారా మీ గృహాన్ని పరిరక్షించడానికి వీలుంటుందని, దీని కొరకు గృహస్థులకు ఎటువంటి ఖర్చు ఉండదన్నారు. ప్రయాణాలు చేసేటప్పుడు రద్దీ ప్రదేశాలలో జాగ్రత్తలు వహించాలన్నారు. నవాబుపేట ప్రాంతంలో సంఘ విద్రోహ చర్యలకు పాల్పడితే ఉపేక్షించమన్నారు.
అందరికీ నమస్కారం. N3 channel ద్వారా నవాబ్పేట పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ముఖ్యంగా మా ఎస్పీ మేడం గారి యొక్క ఆదేశాల మేరకు ఎవరైనా రాత్రి 10 తర్వాత తిరిగితే వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది. అనవసరంగా బహిరంగ ప్రదేశాల్లో బైక్లు వేసుకొని తిరగకూడదు. ఏదైనా అవసరం ఉంటే హాస్పిటల్ కానీ మెడిసిన్స్ కానీ అవసరం ఉంటేనే రావాలి. రెండో పాయింట్, రిప్రాపర్స్గా వేగా బాండ్స్ లాగా తిరిగితే ఆత్మకూరు బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, బర్మషా గుంట కానీ రైల్వే ట్రాక్ మీద తిరిగితే మటుకు వాళ్ళందరి మీద కేసులు బుక్ చేసి జైలుకు పంపించడం జరుగుతుంది. మూడోది, మీరు ఏదైనా దీపావళి సందర్భంగా ఊర్లకు వెళ్ళేటప్పుడు మీ ఇల్లు భద్రత కొరకు పోలీసు వారి యొక్క భరోసా LHMSని మీరు వాడుకోండి. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్, దాన్ని మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మీరు ప్లే స్టోర్లో వెళ్ళి LHMSని డౌన్లోడ్ చేసుకుంటే మా పోలీసు వాళ్ళు వచ్చే మీ ఇంట్లో సిస్టమ్ బిగిస్తాం. అలా బిగించినప్పుడు ఆ దొంగ ఎవడన్నా ఇంట్లోకి పోయినప్పుడు మాకు అక్కడ అలారం వస్తుంది, అలర్ట్ అవుతాం. దొంగ ఇంట్లో ఉండగానే మేము పట్టుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ఇల్లు భద్రత జాగ్రత్తగా ఉంటుంది. దీనికి ఒక్క రూపాయి కూడా మీరు పే చేయాల్సిన పని లేదు, కేవలం మెసేజ్ పెట్టుకొని చేసుకోవాలి. మూడోది వచ్చేసి, ఈ బస్సుల్లో వెళ్ళేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు బస్సు ఆత్మకూరు బస్ స్టాండ్లో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఏదైతే రద్దీగా ఉంటుందో ఆ రద్దీ కావాలని నెడతా ఉంటారు. ఆ నెట్టే క్రమంలో మీ దగ్గర ఉన్న సెల్ ఫోను మెల్లో గొలుసు దొంగతనం జరుగుతుంది అని భావించాలి. ఎందుకంటే మాకు ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మేము చూస్తున్నాం కాబట్టి చెబుతున్నాం. అలాగే ఆటోలో పోయేటప్పుడు కానీ ఒక లేడీ పక్కన ఇంకా నలుగురు ఐదు లేడీస్ కూర్చుంటారు, కావాలని అటు ఇటు తోపులాట జరుగుతూ ఉంటుంది. తోపులాట సందర్భంలో మీ మెల్లో చైన్ కూడా పోవడానికి 100% అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి. మూడోది, నాలుగో పాయింట్, ఎట్టి పరిస్థితుల్లో మీ OTP నెంబర్ని దయచేసి ఎవరు చెప్పొద్దు. OTP number ఎవరు గవర్నమెంట్ అడగరు. కావాలని సైబర్ క్రైమ్లో మోసపోవద్దు, మీ డబ్బులు కొల్లగొట్టుకోవద్దు. ముఖ్యంగా నవాబుపేట ఏరియాలో రౌడీలు కానీ సస్పెక్ట్లు కానీ సత్ప్రవర్తనతో మెలగపోతే మటుకు కఠిన చర్యలు పోలీస్ శాఖ తరఫున కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పీడీ యాక్ట్లు కూడా పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ మా ఎస్పీ మేడం గారు వచ్చినాక ఒక గోనె రాము అతను కూడా పీడీ యాక్ట్ పెట్టి కడప జైలుకు తరలించడం జరిగింది. మిగతా రౌడీలు ఎవరైనా సంఘ విద్రోహ చర్యలు పాల్పడినా, ఏదైనా సంఘానికి సొసైటీకి ఇబ్బంది కలిగిస్తే మటుకు పోలీస్ వ్యవస్థ టాలరేట్ చేసే పరిస్థితి లేదు. కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అన్నీ దృష్టిలో పెట్టుకొని మీ తల్లిదండ్రులు మీ బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకొని ఉండవలసిందిగా కోరుతున్నాం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.